దామ్మా చైత్రమ్మ దా. ఆన్ చేసినాను, ఆన్ చేసినావు చైత్ర. చైత్ర ఇంగో వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది బట్టలు ఆర్గనైజ్ చేయడంలా. దా అమ్మ చైత్ర దా దా. ఇదిగో చైత్ర, ఆన్ చేస్తున్నావు అమ్మ నువ్వు, అమ్మకి హెల్ప్ చేస్తున్నావా? దా పోదాం దా.
ఏం పట్టుకొస్తున్నావు నానా? ఎన్ని కష్టాలు వచ్చినాయరా నీకు ఇప్పుడే బంగారు తల్లి? ఎన్ని కష్టాలు వచ్చినాయమ్మా నీకు? ఆ? ఆ?
చైత్ర
నానా ఇక్కడ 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 చింతల్లి
అయ్యో.
అయ్యో.